ఇది చిన్నపిల్లలకి రాసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎలా పడితే అలా రాసేయకూడదు. ఈ వీడియో ఫుల్గా చివరి వరకు చూడండి. మీకు ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది క్లియర్గా తెలుస్తుంది. Hello, welcome to Srilu Nanduru. మీకు ఒక మంచి హెల్త్ టిప్ చెప్తానని చెప్పాను కదండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే please subscribe my channel Srilu Nanduru. ఇది మా డాడీ తయారు చేసిస్తారండి. ఇది ఎలా చేశారు ఏంటి అనేది డాడీ చేసేటప్పుడు నేను వీడియో తీశాను. అది మీకు వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. కంటిన్యూ వీడియో, ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు. ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను.
ఇదిగో పెప్పర్మెంట్ పువ్వు.
పెప్పర్మెంట్ పువ్వు.
ఇది పెప్పర్మెంట్ పువ్వు అలా ఉంటుందండి. అది ఒక డబ్బాలో వేసేస్తున్నారు. అది ముక్కలు చేసి వేస్తున్నారు అనమాట. చూసారా, క్లియర్ గా కనిపిస్తుంది. ఇదేంటిది? ఇది
పచ్చకర్పూరం.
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 పచ్చకర్పూరం. ఆ పెప్పర్మెంట్ పువ్వు కన్నా పచ్చకర్పూరం తక్కువ వేసుకోవాలా?
తక్కువ వేసుకోవాలి.
తక్కువ వేసుకోవాలి. పెప్పర్మెంట్ పువ్వు కన్నా పచ్చకర్పూరం తక్కువ వేసుకోవాలి. అవి రెండు ఇవి వేస్తే ఇది కొంచెంగా వేసారు.
అలాగే కర్పూరం. ఇప్పుడు అది వేసాం కదా,
ఇప్పుడు కర్పూరం.
కర్పూరం.
మీ దగ్గర ముద్ద కర్పూరం ఉంటే ముద్ద కర్పూరము, లేకపోతే దేవుడి దగ్గర వాడుకునే కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, అవైనా యూజ్ చేసుకోవచ్చు.
లేకపోతే బిళ్ళలు,
అవి పొడి చేసి వేస్తున్నారు. ఇది ఒక అరగంట సేపు పక్కన మూత పెట్టి పెట్టేస్తే మనకి లిక్విడ్ లా తయారైపోతుందండి, వాటర్ లాగా.
నీళ్ళలాగా అయిపోతుంది.
దాన్ని మనం యూజ్ చేసుకోవచ్చు అన్నమాట.
పిల్లలకైతే చొక్కాలకి రాయాలి, చెస్ట్కి రాయకూడదు పిల్లలకి.
ఇంకా
చొక్కా పైన రాసి
చెప్పా కదండి, పిల్లలకి స్కిన్ మీద అస్సలు యూజ్ చేయొద్దు, లేకపోతే వాళ్ళకి మంట పుట్టేసి స్కిన్ అంతా చాలా ఇచ్చింగ్ అయిపోతుంది. చాలా కేర్ఫుల్ అండి. పిల్లల దగ్గరికి వచ్చేటప్పటికి అస్సలు బాడీ మీద యూజ్ చేయొద్దు. మనకి వచ్చి పచ్చకర్పూరం పిప్పరమెంటు పువ్వు ఏ షాప్స్లో అయినా ఉంటుందండి. మనకి పిప్పరమెంటు పువ్వు అనేది ఇలా ఉంటుంది. కొత్త కర్పూరం, పచ్చకర్పూరం అందరికి ఐడియా ఉంటుంది కదా, మన ఇళ్లలో ప్రసాదాల్లో వాటిల్లో యూజ్ చేస్తూ ఉంటాం, లేకపోతే షాప్స్లో అడిగినా కానీ దొరుకుతుంది. ఇది మనకి పిప్పరమెంటు పువ్వు అనమాట. ఇలా ఉంటుంది పిప్పరమెంటు పువ్వు.
దీని
కొంచెం దానికన్నా తక్కువగా పచ్చకర్పూరం వేసుకుని, దానికన్నా తక్కువ మనం ముద్ద కర్పూరం కానీ కర్పూరం బిళ్ళలు కానీ వేసుకుని యూజ్ చేసుకోవచ్చు. సరేనండి. అది వచ్చి మనకి ఒక అరగంట సేపు పక్కన పెట్టేస్తే వాటర్ లాగా అయిపోతుంది అనమాట.
వాటర్ లాగా అయిపోతుంది.
దాన్ని మనం డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు. మోస్ట్లీ మనం హాట్ వాటర్లో ఒక 2-3 డ్రాప్స్ వేసి నైట్ టైం మనం అలా ఉంచేసామనుకోండి, అసలు ఫుల్ రూమ్ అంతా ఫుల్ అరోమా లాగా వస్తుంది, చాలా మంచి వాసన వస్తుంది. దాన్ని మనం అసలు చాలా ఇదిగా ఉంటుందండి. మనం చూపించే కదా, మనకి మార్నింగ్ షార్ట్లో కూడా చూపించాను, లిక్విడ్ లాగా తయారైపోతుందండి అసలు. ఇదిగోండి, ఇది స్టార్ట్ అయిపోయింది లిక్విడ్ లాగా. అసలు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే చాలు, మొత్తం కరిగిపోతుంది అనమాట. ఓకేనా? ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని చేస్తున్నానండి.
ఇది ఎలా యూజ్ చేయాలంటే పెద్దవాళ్ళు అయితే మనము డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు స్కిన్కి. ఇలా ముక్కుకి హెడేక్గా ఉన్న, మనకి ఎక్కడైనా నీస్ పెయిన్ వచ్చినా, చేతులు కాళ్ళు పెయిన్స్ వస్తూ ఉంటాయి కదండి, మనం అక్కడ రాసినా కానీ పెయిన్ కూడా మనకి రిలాక్సేషన్ ఇస్తుంది అనమాట. వాటికి రాసుకోవచ్చు. థ్రోట్ ఇన్ఫెక్షన్, గొంతుకి, చెస్ట్కి, వీటన్నిటికీ కూడా మనం అప్లై చేస్తే ఈ కాస్త చాలా రిలాక్స్గా ఉంటుంది. మనకి జలుబు చేసినప్పుడు కానీ ఏదైనా కానీ అసలు హెడేక్గా ఉంటే ఇట్లా రాసుకుంటే మనకి పూర్తిగా అసలు చాలా రిలాక్సేషన్ ఇస్తుంది అనమాట. అసలు యూజ్ చేసి చూడండి, తయారు చేసి. ఎక్కువ యూజ్ చేయొద్దు, కొంచెం కొంచెం చేసుకుంటూ ఉండండి. అది లిక్విడ్, సరేనా? మనకి మన ఇంట్లో తయారు చేసుకునేది కాబట్టి కొంచెం కొంచెం చేసుకుని పెట్టుకుంటే అది మనకి బెస్ట్ యూజ్ అవుతుంది. ఒకేసారి మొత్తం యూజ్ చేసేసుకున్నామంటే కింద పడిపోయిన ఏదైనా పిల్లలు గబాలను పట్టుకున్న వాళ్ళ స్కిన్ సెన్సిటివ్గా ఉంటుంది కదా, మళ్ళీ మంటగా ఉంటుంది అనమాట వాళ్ళకి. అందుకని చెప్పి కొంచెం కొంచెం చేసుకుంటూ ఉండండి మీరు ఇంట్లోనే, చాలా యూజ్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి పిల్లలకి రాసేటప్పుడు డైరెక్ట్ స్కిన్కి మాత్రం అంటించొద్దండి, ఎందుకంటే వాళ్ళ స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, వాళ్ళు అసలు ఆ మంటకి తట్టుకోలేరు అనమాట. అసలు విక్స్ రాస్తేనే, బేబీ విక్స్ అని ఉంటుంది, మన పెద్దవాళ్ళు విక్స్ రాస్తే వాళ్ళు చాలా ఇదిగా ఫీల్ అవుతారు కదా, అన్కంఫర్టబుల్గా. అందుకని చెప్పి అసలు ఇదైతే ఈ లిక్విడ్ అయితే డైరెక్ట్గా మనం స్కిన్కి అయితే అప్లోడ్ చేయొద్దు, అస్సలు అప్లై చేయొద్దు స్కిన్కి మాత్రం. పిల్లలకి వాళ్ళ డ్రెస్సెస్ మీద అలా రాయండి, మళ్ళీ పడుకునేటప్పుడు పిల్లోస్ మీద రాయండి. ఇంకొక ఇదేంటంటే మనం పడుకునేటప్పుడు క్లోజ్ డోర్స్లోనే వేసుకుని పడుకుంటాం, పెట్టుకుని పడుకుంటాం కదా, అప్పుడు కొంచెం వేడి నీళ్ళల్లో, ఒక గిన్నె వేడి నీళ్ళల్లో ఒక 2-3 డ్రాప్స్ ఈ లిక్విడ్ వేసినట్టయితే ఫుల్ రూమ్ అంతా అరోమాగా ఉండి అసలు ఆ స్మెల్ కూడా మనకి పడుకునేటప్పుడు చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. కంఫర్టబుల్గా ఉంటుంది చాలా. అసలు జలుబు అది పిల్లలకే కానీ మనకే కానీ ఆ రూమ్ అంతా అదే వాసన వస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నిజంగా చెప్తున్నాను, నేను మా ఇంట్లో యూస్ చేస్తాను. మా సిస్టర్ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, వీళ్ళందరూ చాలా మంది మేము యూస్ చేస్తూ ఉంటాము. మీ అందరికీ చెప్పాలనిపించింది, మీకు యూస్ అవుతుందని చెప్తున్నాను. ప్లీజ్ ఇది మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో ట్రై చేసిన తర్వాత నా కమెంట్ బాక్స్లోకి వచ్చి కమెంట్ చేయండి, ఓకేనా? Please subscribe my channel Srilu Nanduru. Please follow my channel. Thank you.